అవుకు గ్రామం యొక్క పూర్వనామము వీరనారాయణపురం. ఇది పాలేరువాగు పైభాగంలో ఉండేది. విజయనగరంను పాలించిన రాయల వంశము క్షీణదశలో ఉండగా బీజాపూరు నవాబు కర్ణాటక ప్రాంతంపై దండెత్తి కొల్లగొట్టుచూ వచ్చుచున్న సమాచారంను తెలుసుకున్న అవుకు రాజులు తమకు ప్రాప్తించిన క్షీణగతులకు బాధపడుతూ ఆ వంశమునకు చెందిన కొందరు రాజులు తమ ఆప్తమంత్రి మరియు పరివార పురోహితులతో గుహలయందు దాక్కున్నారు. అప్పుడందరూ ధైర్యం కూడగట్టుకుని రాజ్యంను పునర్నిర్మించి ప్రజలను పాలించాలనే ఉద్దేశ్యంతో తమ మంత్రి పురోహితులతో రహస్య సమాలోచనలు చేస్తూ ఉన్నారు. మనం పునర్నిర్మించే గ్రామంకు ఏమీ పేరు పెట్టాలని మీరు గొప్ప మంత్రశక్తియు జ్యోతిష్యము తెలిసిన పెద్దలు కావున తమ అంగీకారము తెలుపమని అక్కడ ఉన్న జ్యోతిష్యులను అడిగారు. పురోహితులు వెంటనే లేచి పొదలవైపు చూస్తూ వేళ్లు లెక్కిస్తూ కూర్చొనగా ముహూర్తాలు మించిపోవు సమయమున అక్కడ అడవిజాతి జంతువుల కొరకు పొదలో దాగిన కుక్కలు పురోహితుల చుట్టూ తిరిగి మొరయెత్తి మొరుగుతూ ఉన్నాయి. జ్యోతిష్యులు చూడటం, కుక్కల మొరగడం బాగా వినిపించడం వలన రాజుగారు నిర్మించబోయే గ్రామంకు సునకధ్వనిపురం అని లేదా అహోక్ అని పేరు పెట్టి కట్టించవలసినదిగా జ్యోతిష్యులు చెప్పారు. అహోక్ అనే పదమే కాలక్రమేణా అవుకుగా మార్పు చెందినది.